చిలకలూరిపేట నియోజకవర్గం వేలూరు గ్రామానికి సంబంధించినటువంటి పన్నెండవ వార్డుకి సంబంధించి డోర్ క్యాంప్కి ఎలక్షన్లో బా ఎన్నికల్లో ప్రచారంలో భాగంగా డోర్ క్యాంపుకి బయలుదేరుతున్నటువంటి వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలు, నాయకులు, అభిమానులు ముందుకు కొనసాగుతున్నారు.
సిద్ధం.
సిద్ధమంటూ కొనసాగుతున్న కార్యకర్తలు, అభిమానులు, పెద్దలు, యువకులు. డోర్ క్యాంపుకి బయలుదేరుతున్న కార్యకర్తలు ఫ్యాన్ గుర్తుపై ఓటుకి సిద్ధమంటూ కార్యకర్తలు అడుగు ముందుకేస్తున్నారు.
బండి వాడు పిలిపి కూడా ఈ చేయి కింద పట్టుకో. ఒకటో నెంబర్ గుర్తు.
ఒకటో నెంబర్ గుర్తుకి.
చిన్నమ్మ ఒకటో నెంబర్ కాడే ఉంటుంది, పైన ఉంటుంది, మనకి ఆడే ఉంటాయి ఫ్యాన్ గుర్తు.
నీకు
ఇగో బటన్లు ఎట్లా ఉంటాయి, ఇగో ఎట్లా ఉంటాయి బటన్లు. నువ్వు ఎవరు ఏం చెప్పినా ఈయనే పని లేదు, ఫ్యాన్ గుర్తే మంది. మళ్ళీ పద్దెనిమిది వేలు ఏ పథకాలు అయినా
ఎవరు అడిగారు?
వరుసగా ఉంటాయి బటన్లు.
బండి వాళ్ళు మర్చిపోయా.
ఎన్ని పదిహేను బటన్లు ఉంటాయి. మన బటన్ ఫస్ట్ బటన్ ఫ్యాన్ గుర్తు, రెండు ఓట్లు ఉంటాయి. ఫ్యాన్ గుర్తు ఫస్ట్ బటన్ ఇక్కడికి వచ్చినప్పుడు ఫస్ట్.
పట్టుకో పట్టుకో. అన్నీ ఇంటింటికే వస్తాయి పెన్షన్లు అన్నీ.
ముప్పై ఆరు వేలు చేయూత
మర్చిపోమా. ముప్పై ఆరు వేలు వస్తాయి చేయూత పథకాలు అన్నీ. నెంబరు నెంబరు అమ్మా మర్చిపోమాకు నేను ఒకసారికి.
అన్న కావాలి అవసరం అనుకుంటే ఇక. ఎస్.